రాష్ట్ర కార్యవర్గం వచ్చి మనకి అడ్డాక్ కమిటీని వేయడం జరిగింది. ఆ అడ్డాక్ కమిటీ వేసిన తర్వాత ప్రజెంట్ మన జిల్లాలో మొట్టమొదటి జరిగినటువంటి బాపట్ల తాలూకా APNGO'S అసోసియేషన్ సంబంధించి సబ్స్క్రిప్షన్ అన్నీ పేమెంట్ చేయటం వల్ల మొదటగా మన బాపట్ల యూనిట్కి ఎలక్షన్ జరిపినారు. మరి ఎలక్షన్ ఆఫీసర్గా శేషుబాబు గారు చీరాల అధ్యక్షులు నిర్వహించారు. మరి నాకు అధ్యక్షులుగా అవటానికి మన అడ్డాక్ కమిటీ చేసినటువంటి ప్రయత్నాలకి నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమానికి యాజ్ పర్ షెడ్యూల్ నిర్వహించి ఎలక్షన్ నోటిఫికేషన్ కానీ మన ఓటర్స్ న్యూ ఓటర్స్ వాళ్ళని ఎంట్రీ చేసుకోవటం కానీ ఈ కార్యక్రమాలను యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారం జరిపి సక్రమంగా నిర్వహించినందుకు మన ఎన్నికల అధికారి వారికి మన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి మన బాపట్ల తాలూకా ఎన్జిజిఓస్ అసోసియేషన్కి ఎన్నిక కాబడినటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనం త్వరలో మనం గ్రూప్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో మనం ఎగ్జిక్యూటివ్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకునే దానిలో భాగంగా ముందు మనం 1-2 రోజులు ముందుగానే మనం గ్యాదర్ అయ్యి మన డిపార్ట్మెంట్స్లో యాక్టివ్ ఉండే వారిని ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ గాను, ఈసీ మెంబర్స్ గాను తీసుకోవటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం అందరం కలిసి జయప్రదం చేయాలి. అదేవిధంగా అందరూ టైంకు వచ్చి మరి ఎలక్షన్ షెడ్యూల్ పూర్తయ్యే వరకు ఉండి మరి కార్యక్రమం పాల్గొన్న ప్రతి ఒక్కరికి, మహిళా వింగ్ సభ్యులకు, ఎలక్ట్ కాబట్టిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you one and all.
ఈరోజు బాపట్ల జిల్లాలో ఉన్నటువంటి బాపట్ల సిటీ ఎలక్షన్ ప్యానల్ బాపట్ల జిల్లా తరఫున మరి ఈరోజు ఈ ప్యానల్ని సెట్ చేయడానికి మేము ఎంతో కష్టపడాల్సి వచ్చింది. ఎందుకంటే మన జేఏసీ చైర్మన్, మన రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారు ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటాలు చేయడానికి ముందు పునాది ఏర్పరచుకుంటున్నాడు.
ఎందుకంటే యూనిట్లో అసోసియేషన్ బలంగా ఉంటే మరి రాష్ట్ర కార్యవర్గం ఇచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా విజయవంతం చేస్తారనేటువంటి ఉద్దేశంతో మరి యూనిట్లో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లని కలుపుకొని దీనిలో అందరినీ భాగస్వాములు చేసి మీరు కార్యవర్గాన్ని ఏర్పరచాలని చెప్పేసి ఒక ఓవరాల్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం వల్ల మరి మేముంటాం మేముంటాం అనే వాళ్ళందరినీ మరి ఒకే డిపార్ట్మెంట్కి ప్రాముఖ్యత ఇవ్వకుండా అన్ని డిపార్ట్మెంట్లు తిరిగి వాళ్ళ డిపార్ట్మెంట్లో అందరి సలహా తీసుకొని వాళ్ళు ప్రపోజ్ చేసినటువంటి వ్యక్తిని మరి ఈరోజు ఆఫీస్ బేరర్గా తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే భవిష్యత్తులో మన ఏపీ ఎన్జీటీఓ అసోసియేషన్ చేపట్టబోయే కార్యక్రమాలని ఈ బాపట్ల జిల్లాలో విజయవంతం చేయాలి అనేటువంటి ఏకైక ఉద్దేశంతో మరి ఈరోజు మరి ఆల్ డిపార్ట్మెంట్స్ తీసుకొని బాడీ ఏర్పాటు చేయడం జరిగింది.
నువ్వు కూడా చేస్తున్నావు.
మరి ఈ కార్యవర్గ సభ్యులకు ఈ బాడీకి మరి 15 సంవత్సరాలు బాపట్ల యూనిట్ సెక్రటరీగా చేసినటువంటి జి ఇసాక్ గారిని మరి అధ్యక్షులుగా చేయడం జరిగింది. మరి ఆయన యొక్క సీనియారిటీని, ఎక్స్పీరియన్స్ని తీసుకొని మీ అందరూ కూడా మరి ఇసాక్ గారు, మరి రాజేష్ గారు మరి ఈ ప్యానల్ ముందుండి నడిపిస్తూ మరి వాళ్ళకి మీ అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి మరి యూనిట్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా మరి బాపట్ల జిల్లా తరఫున ఈ కార్యవర్గ సభ్యులందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. Minimum per day 3 times 4 times phone చేయాల్సి వచ్చింది. ఎక్కడున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎంతమంది వస్తున్నారు అని. ఎందుకంటే ఆ బాధ అనేది పైన పదవిలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ప్రోగ్రాం సక్సెస్ చేయగలవా, ఫెయిల్ అయితే మన పరిస్థితి ఏంటి, ప్రభుత్వం గుర్తు పెట్టుకుంటుందా లేదనేటువంటి బాధతో ఫోన్లు చేసి టెన్షన్ పడి చేసిన రోజులు నేను గత 15 సంవత్సరాలు అనుభవించున్నాను.
వంక రెండు, వంక రెండు, వంక రెండు.
మరి అలాంటి బాధని ఇప్పుడున్నటువంటి కార్యవర్గానికి మీరు కలిగించకుండా ఏదైనా కార్యాచరణ ఇచ్చినట్లయితే దాన్ని మీరు
మీ అందరూ ఏకోన్ముఖంగా ఒక్కో మాటతో అందరూ కూడాను ముందుకు వెళ్ళి మన కార్య సాధనకు మీరందరూ దిగ్విజయంగా చేయాలని చెప్పి మరి మీకు 3 ఏళ్ల పదవీ కాలం అనుకుంటాను.
ఇదా.
3 ఏళ్ళండి పెరిగిందా? ఈ 3 ఏళ్ల పదవీ కాలం దిగ్విజయంగా చేసుకోవాలని చెప్పి మరి మా డిపార్ట్మెంట్ తరఫున మా అమ్మాయి చిత్ర కుమారి కూడా జాయింట్ సెక్రటరీగా ఎన్నికైనట్టు. అదిగో ఇంకొక మా అమ్మాయి, అరే వైస్ ప్రెసిడెంట్ మీరు, వెరీ గుడ్. మీ అందరూ కూడా మగవాళ్ళతో పాటుగా బ్రహ్మాండంగా పని చేస్తావు, నువ్వు చేస్తావు బాగా, మీ అమ్మాయి బ్రహ్మాండంగా చేస్తుంది, నాకు తెలుసు. కాబట్టి మీరందరూ కూడా ఒకే మాటతో మరి జిల్లా ప్రెసిడెంట్ గారు ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. మరి మాజీ కార్యదర్శిగా నేను ఎప్పుడు మీకు ఏ విషయాలు జరిగినా కూడా నన్ను ప్రతిదానికి నాగేశ్వరరావు గారు మరి మీ మిత్రులందరూ ఆహ్వానిస్తున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. నాకు కాసేపట్లో జరిగిందని చెప్పి నాకు ఫోన్ చేస్తానన్నాడు ప్రసాద్, లేకుండా నేను కూడా దండలు తీసుకొచ్చి మీకు వేసేవాడిని. సారీ ఏమనుకోవద్దు. మరి మీరందరూ కూడా బ్రహ్మాండంగా మీ కార్యక్రమాన్ని మరి ఈ 3 సంవత్సరాలు దిగ్విజయంగా జరగాలని చెప్పి మీకు మీ అందరికీ ఆ దేవదేవుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి నేను బాపట్ల జిల్లా పెన్షనర్ అసోసియేషన్ అసోసియేట్ ప్రెసిడెంట్ని, వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ అండ్ పెన్షనర్స్ విభాగం అధ్యక్షుడిని తాలూకా ఎన్జిఓస్. కాబట్టి నేను ఎప్పుడు మీకు సహాయంగా ఉంటాను. మీరు నాకు ఫోన్ చేస్తే తప్పనిసరిగా అన్ని విషయాల్లో నేను నాగేశ్వరరావు గారిని వదిలిపెట్టను. నేను నన్ను కూడా సెక్రటరీ చేసింది ఆయనే. మీకు చాలా చిన్న వయసులో మీకు వచ్చింది పదవి, మాకు ఎప్పుడో చివరిలో రిటైర్మెంట్ ఏజ్లో వచ్చినాయి మాకు పదవులు. కాబట్టి మీరందరూ హ్యాపీగా ఉండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రెండు మాటలు మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు వందనాలు అందరికీ.
అలాగే హ్యూమన్ బీయింగ్స్ సెక్రటరీ.